గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు. దేవుడు ఈ మాట ద్వారా మనందరితో మాట్లాడునుగాక. విరిగిన హృదయము అనేది దేనికి సాదృశ్యము అంటే, ఇతరుల నుండి అనేకమైనటువంటి నిందలు, అవమానాలు ఎదుర్కొన్నప్పుడు పరిస్థితుల ద్వారా మన హృదయాలు పగిలిపోయినట్లుగా వేదనలో మునిగిపోయినటువంటి సమయాన్ని సూచిస్తూ ఉంది. విరిగినటువంటి హృదయము ఎవరైతే కలిగి ఉంటారో అనేక పరిస్థితుల ద్వారా మనము మన హృదయాలు విరిగిపోయినట్లుగా, నలిగిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి. బయటికి చెప్పుకోలేని వేదన, బాధ హృదయంలో ఉన్నప్పుడు, హృదయము భారభరితమైపోయినప్పుడు ఆ యొక్క మనస్సు లేదా ఆ హృదయము విరిగినట్లుగా అయిపోతూ ఉంది. సహోదరులారా, ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎవరైనా ఉన్నట్లయితే దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు ఏంటో తెలుసా? విరిగిన హృదయము నీవు కలిగి ఉన్నట్లయితే ఎవ్వరూ నీ దగ్గరకు వచ్చి నీ యొక్క హృదయంలో ఉన్న బాధను అర్థం చేసుకోకుండా అందరికీ నీవు దూరస్తుడుగా, దూరస్తురాలుగా ఉన్నట్లయితే దేవుడు అంటున్నాడు, నేను నీకు ఆసనునిగా ఉంటాను అని. విరిగిన హృదయము గలవారికి ఆయన ఆసన్నుడు అంటే దానికి వ్యతిరేకమేంటి? రాతి హృదయము కలిగిన వారికి దేవుడు దూరస్తుడు అని. బండలాంటి హృదయం, రాతి హృదయం కలిగినటువంటి వారు దేవునికి ఇష్టలు కానే కాదు. దేవుడు అటువంటి వారికి చాలా దూరంగా ఉంటాడు. చాలామంది అంటుంటారు చూడండి, దేవుణ్ణి నా జీవితంలో కార్యం జరిగించమనండి, అప్పుడు దేవుడు గొప్పవాడని నేను నమ్ముతాను అని. అలాంటి రాతి హృదయాలకు, మొండి హృదయాలకు దేవుడు ఎప్పుడూ ఆసన్నుడు కాదు, ఆయన దూరస్తుడుగా ఉంటాడు. కానీ ఎవరైతే నిస్సహాయమైన స్థితిని కలిగి, విరిగి నలిగిన మనస్సును కలిగి, దేవా నీవు తప్ప నాకు వేరొక ఆధారము లేదు, వేరొక ఆశ్రయము లేదు, నీవు తప్ప చెప్పుకోవటానికి నాకెవ్వరూ లేరు అనేటువంటి నిరాశ కలిగి నిస్సహాయమైన స్థితిలో ఉంటారో అట్టి వారికి దేవుడు ఆసన్నుడట. ఈ దినము ఎవరైతే విరిగిన మనస్సును కలిగి ఉన్నారో దేవుడు వారికి మరి సమీపస్తుడుగాను ఆసన్నునిగాను ఉన్నాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి బాధ హృదయముతో నిండిపోయినటువంటి నీ హృదయములో దేవుడు శాంతి, సమాధానము, నెమ్మది, ఆదరణ అన్నీ కలిగించేటువంటి దేవునిగా ఉన్నాడు. మౌనంగా కన్నీటిలో ఉండి ఎవరైతే మొర్ర పెడతారో బయటికి చెప్పుకోలేక, ఒక మాట ఉంటుంది, చిన్న వయసులోనట అందరికీ వినిపించేలాగా మన బాధను వ్యక్తపరిచి గట్టిగా ఏడవగలుగుతాము. అదే మరి వయసు వచ్చిన తర్వాత, ఒక స్థితికి వచ్చిన తర్వాత ఎవరికి కనబడకూడదు అనేటువంటి ఉద్దేశంతో హృదయంలోనే ఏడుస్తూ ఉంటాము. అలాంటి పరిస్థితులు నిత్యము మన యొక్క జీవనంలో కనబడుతూనే ఉంటాయి. నేను అంటాను, మన యొక్క బాధను పెంచుకోవాలి, దాన్ని ఇంకా మరి పెంపొందించుకోవాలి అంటే మనుషుల దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి. ఎందుకంటే వారు మనకి ఏమీ ఆదరణనివ్వరు, వారు మన సమస్యలకు పరిష్కారాన్ని చూపించలేరు. ఇంకా వారు మనకు లేనిపోని బాధను కలిగించేటట్లుగా మన హృదయాలను త్రిప్పుతూ ఉంటారు. అదే నీ బాధను తగ్గించుకోవాలి అన్నా, నీ సమస్యలకు ఒక పరిష్కారం కావాలి అన్నా నీవు దేవుని దగ్గరకు వచ్చి నీ బాధను చెప్పుకోగలిగితే దేవుడు నీ జీవితంలో కలగచేసుకుంటాడు. నీకు ఒక పరిష్కారాన్ని నిశ్చయముగా ఆయన చూపిస్తాడు. మన హృదయంలో ఉంచుకున్నటువంటి వేదన, బాధ చెప్పుకోవటానికి సర్వశక్తుడైన దేవునిని మనము ఆశ్రయించాలి. నీవు ఎంతమందితో చెప్పుకున్నా నీ సమస్యకు పరిష్కారం రాదు. కానీ దేవుని దగ్గరకు వచ్చి, దేవా, నేను విరిగిపోయిన హృదయంతో ఉన్నాను, నలిగిపోయిన మనస్సుతో నేనున్నాను, నాకు సహాయమును చెయ్యి అని మనము దేవునిని అడగగలిగితే, మోకాళ్ళ మీదకి రాగలిగితే, నీ నిస్సహాయమైన స్థితిని ప్రభువుకు చెప్పుకోగలిగితే దేవుడు తప్పకుండా నీకు ఒక పరిష్కారాన్ని చూపిస్తారు. ఆయన సిద్ధపరిచే ఉంచి ఉన్నాడు. సహోదరులారా, సామెతల గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 10వ వచనంలో ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియును అని ఇక్కడ భక్తుడు రాసి ఉంచున్నాడు. నిజమే, ఎవరి హృదయంలో ఉన్నటువంటి బాధ వారికి మాత్రమే తెలుస్తుంది, వేరొకరికి అర్థం కాదు. నా హృదయంలో ఉన్న బాధ నాకు మాత్రమే అర్థమవుతుంది, నీ హృదయంలో ఉన్నటువంటి బాధ నీకు మాత్రమే అర్థమవుతుంది. దానిని అర్థం చేసుకోగలిగిన శక్తి ఈ భూమి మీద ఎవరికీ లేదు. కానీ నీ నా హృదయాల్లో ఉన్నటువంటి దాచుకున్నటువంటి దుఃఖాన్ని అర్థం చేసుకోగలిగినటువంటి సర్వశక్తుడైన దేవుని మనము కలిగి ఉన్నాము. ఆయన నీ పక్షమునకు వచ్చి ఆయన నీలాగా ఆలోచించగలిగినటువంటి దేవుడు.
మరి మనం ఏదైనా ఒక సమస్య చెప్పినప్పుడు ప్రజలు అంటారు, నీదే తప్పు అనొచ్చు, లేకపోతే నీవే అపార్థం చేసుకున్నావు అనొచ్చు, లేకపోతే నిన్ను రెచ్చగొట్టే మాటల చేత ఇంకా నిన్ను మూర్ఖత్వంలోనికి నెట్టివేయొచ్చు. కానీ దేవుడు అలా కాదు. ఆయన నీ స్థానములోనికి వచ్చి ఆలోచిస్తాడు, నీకు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, ఆ దుఃఖము నుండి నిన్ను బయటకు తీసుకుని వస్తాడు. ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను. హృదయములో దాచుకున్నటువంటి దుఃఖానికి దేవుడు తప్పకుండా ఉపశమనాన్ని ఇవ్వగలడు. ఆయన పరిష్కారాన్ని చూపించగలడు. నీకు ధైర్యాన్ని, శాంతిని, సమాధానాన్ని ఆయన కలిగించగలడు. పరిశుద్ధ గ్రంథములో అడవిలో నివసిస్తున్నటువంటి గూడబాతు కొరకు రాయబడింది. అడవిలో కూడా గూడబాతు ఉంది. అది చక్కగా అక్కడ ఉన్నటువంటి మరి నీటిని తాగుతూ హాయిగా ఆ యొక్క సరస్సులో తిరుగుతూ ఉంటుంది. ఎండాకాలం వచ్చేసరికి ఆ సరస్సులో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా ఎండిపోయినప్పుడు మరి ఆ యొక్క గూడబాతు తన యొక్క ముక్కును తన హృదయానికి ఆంచుకొని తన గుండెకు పెట్టుకొని అది చింతపడుతూ ఉంటుందట. దానికి ఎవరున్నారు చెప్పుకోవటానికి? అది తన ముక్కును తన గుండెలకు ఆంచుకొని చింతిస్తూ బాధపడుతూ ఉంటుందట. దాని హృదయంలో దుఃఖాన్ని పంచుకోవటానికి, దాని యొక్క భాషను అర్థం చేసుకోవటానికి దానికి ఎవరు లేకపోవచ్చు. కానీ దానిని సృష్టించినటువంటి దేవుడున్నాడు అనే విషయం దానికి తెలుసు. అది కనిపెట్టుకుని దేవునికి మొర్ర పెడుతున్నప్పుడు ఆటోమేటిక్గా దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆకాశం నుండి వర్షాన్ని పంపిస్తున్నాడు, ఆ సరస్సులను నింపుతున్నాడు, మరలా తిరిగి దానిని సంతోషంలోనికి నడిపిస్తూ ఉన్నాడు. సముద్రంలో కూడా చేపలున్నాయి, చేపలు కూడా కన్నీళ్లు కారుస్తాయి. కానీ ఆ కన్నీరు ఎవ్వరికీ కనబడదు, దేవునికి దాని కన్నీరు కనబడుతుంది. అలాగునే సహోదరులారా, మీరు ఏ ప్రాంతములో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ సమస్యలో మీరు ఇరుక్కుపోయి ఉన్నా, నా సమస్య ఎవ్వరికీ కనబడట్లేదు, నాకెవరు పరిష్కారము ఇవ్వలేకపోతున్నారు అని మీరు బాధపడుతున్నట్లయితే దేవుడు ఈరోజు ఒక మంచి వాగ్దానము ద్వారా మిమ్మలను నన్ను కూడా ధైర్యపరుస్తూ ఉన్నారు. ఏంటో తెలుసా? విరిగిన హృదయము కలిగినటువంటి వారికి ఆయన ఆసన్నుడై ఉన్నాడు. గనుక ధైర్యముగా ఉండండి, మనకి దేవుడు తోడుగా ఉన్నాడు. నీ ఎవ్వరికీ కనబడని వినబడని దుఃఖాన్ని నీవు కలిగి ఉన్నట్లయితే తప్పకుండా నీ మొర్ర దేవుని యొద్దకు చేరుతుంది. ఎవ్వరు నీ దగ్గరికి పలకరించడానికి రాకపోయినా, నీ యొక్క సమస్యలకు పరిష్కారం ఇవ్వటానికి సిద్ధముగా లేకపోయినా దేవుడే నీ దగ్గరకు వస్తాడు, నీ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తాడు. అట్టి విశ్వాసాన్ని కలిగి వాగ్దానాన్ని నమ్మి మీరందరూ కూడా దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండవలసిందిగా మనవి చేస్తున్నాను. వాక్యాన్ని వినడం మాత్రమే కాక దానిని విశ్వసించాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు దైవజనులు చాలామంది వింటుంటారు, అంత మాత్రమే. కానీ నేను అంటాను, ప్రార్థన వినడం వలన మనకి ఏ ఆశీర్వాదము రాదు, ఏ ద్వారము కూడా తెరవబడదు. మీరు ఈ మాటలను విన్నారు. మరి ఈ సేవకులు ప్రార్థన చేస్తున్నప్పుడు కళ్ళు మూసుకొని లేకపోతే ఏదో ఒక పని చేసుకుంటూ మీరు ప్రార్థన ఆలకిస్తే మీ జీవితాల్లో కార్యాలు ఎలా జరుగుతాయి? అలాగున కాదు. ద్వారాలు తెరవబడాలి అన్నా, నీ మొర్ర దేవుని దగ్గరకు వెళ్ళాలి అన్నా, నీ హృదయంలో ఉన్న బాధ దేవుడు మరి నివారణ చెయ్యాలి అన్నా, ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు కూడా మాతో కలిసి ఏకీభవించండి. మీరు కూడా ఒక్క 2 నిమిషాలు లేదా ఒక్క నిమిషమైనా మీరు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మీరు దేవునికి ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో, మీ హృదయంలో ఉన్న బాధ ఏంటో అది దేవునికి చెప్పండి. చూడండి, గంటలు గంటలు మనము చింతిస్తూ కూర్చుంటాము. ఇరుగు పొరుగు వారికి మన బాధలను చెబుతూ చెట్లు కింద లేకపోతే ఆ రకరకాల స్థలాలలో, పార్కుల్లోనూ మన బాధలను చెప్పుకుంటూ గంటలు గంటలు గడుపుతూ ఉంటాం. దానివల్ల ప్రయోజనం ఉందా? లేదు. కాబట్టి నేనంటాను, ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు కూడా కొంచెం సమయం ఇవ్వబడతా ఉంది. మీరు మోకాళ్ళుని, మీరు ఏ స్థలంలో ఉన్నప్పటికీ కూడా ఒక్క క్షణము మీ మోకరించి కళ్ళు మూసుకొని, దేవా నేను విరిగిన మనసును కలిగి ఉన్నాను, నలిగిన హృదయాన్ని కలిగి ఉన్నాను, దయచేసి నాకు ఒక పరిష్కారాన్ని చూపించండి అని మీరు మోకరించి ప్రార్థించగలిగితే తప్పకుండా దేవుడు గొప్ప కార్యాన్ని జరిగించి ఆయనే మీకు ఆసన్నుడుగా మారతాడు. మీ పక్షాన ఆయన బాధ్యతను వహిస్తాడు. విశ్వసిస్తున్నారా? విశ్వసించినట్లయితే రండి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఇంతవరకు కూడా నాయన మంచి వాక్యము ద్వారా మా హృదయాలను తృప్తిపరిచారు నాయన. విరిగినటువంటి మనస్సు కలిగినటువంటి వారికి నీవు ఆసన్నుడవు అనేటువంటి విషయము నాయన అయా మరొకసారి మాకు తెలియచేశారు. మేము రాతి వంటి గుండెను కలిగి ఉండేవారిగా ఉండొద్దు నాయన. అయ్యా నాయన, ఎదుటి వారిని బాధ పెట్టేటువంటి మనసులను కలిగిన వారిగా మేము ఉండొద్దు నాయన. మేము విరిగి నలిగిన హృదయములు కలిగిన వారంగా అయ్యా నీకు భయపడేవారిగా, నీ మాట వినేవారిగా, నీ యందు నిరీక్షణ ఉంచేవారిగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి నాయన. తెలిసి తెలియక మేము చేసిన ప్రతి పాపములను, దోషములను క్షమించండి నాయన. మా అతిక్రమములను క్షమించండి దేవా. నీ పాదములకు వందనాలు అయ్యా. ఎన్నో పరిస్థితుల ద్వారా మా గుండె నా తండ్రి నాయన విరిగిపోయింది ప్రభువా, నలిగిపోయింది ప్రభువా నాయన. అయా నిన్ను ఆశ్రయించిన ప్రజలము నాయన మా పక్షాన గొప్ప కార్యాలను జరిగించండి అయా. ఈ ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారో, ఎందరైతే తమ పరిస్థితులను నీకు తెలియచేస్తూ ఉన్నారో వారందరినీ దీవించు నాయన. వారందరి జీవితాల్లో బలమైన కార్యాన్ని జరిగించండి. నేనే నీకు ఆసన్నుగా ఉంటానన్నావు, సమీపస్తునిగా ఉంటానన్నావు కదా ప్రభా. ఆ కుటుంబానికి, ఆ వ్యక్తులకు మీరు ఆసన్ను అయ్యా అయ్యా ప్రభు నా తండ్రి నాయన ఆసన్నుడుగా నాయన ప్రభు, అయ్యా నా తండ్రి సమీపస్తుడుగా నాయన మీరే నిలవబడి వారి కుటుంబం యొక్క బాధ్యతను, ఆ వ్యక్తుల యొక్క భారమును మీరు భరించిన తండ్రి నాయన వారి కన్నీళ్లను తుడవండి. వారి హృదయంలో ఉన్న ప్రతి దుఃఖమును కూడా కొట్టివేయండి నాయన. కృప చూపించండి. విరిగిన హృదయములను ప్రభా, నలిగిన మనస్సులను బాగు చేయగలిగిన దేవుడవు గనుక అయా నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలను జరిగించండి. బలహీనులను బలపరచండి, వ్యాధిగ్రస్తులను ముట్టి తాకి స్వస్థపరచండి. రకరకాల సమస్యలతో నలిగిపోతున్న ప్రతి బిడ్డ యొక్క జీవితంలో కూడా నాయన మీరు కలగ చేసుకుని వారి విశ్వాసాన్ని బట్టి నాయన బలమైన కార్యాలను చేయండి. అయా నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి నాయన.
అయ్యా నా తండ్రి నాయన, నీరు కట్టు తోట వలె మేమందరము కూడా ప్రభువా నాయన నీ సన్నిధిలో జీవించుటకు మీరే కృప చూపించమని, అయ్యా ఈ యొక్క మాటలను ఆసక్తిగా ఆలకించిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీ హస్తాల్లో పెట్టుకుంటూ నీ నిండైన దీవెనల చేత బిడ్డలను నింపమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.